జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి ఎన్నికల్లో అనూహ్య పరాజయం పొందిన తర్వాత కూడా జగన్ గారి మీద ఒళ్ళంతా విషం నింపుకున్న వాళ్ళు సంతృప్తి చెందుతున్నట్లు లేరు. జగన్ కనుక మళ్ళీ బ్రతుకుంటే ఈ 5 సంవత్సరాల్లో మామూలుగా బౌన్స్ బ్యాక్ అవ్వరు అని చెప్పి వైసీపీ వాళ్ళకంటే తనను ద్వేషించే వాళ్ళలోనే బాగా నమ్మకం ఉన్నట్లుంది. సరే, బై డిఫాల్ట్గా వైసీపీ వాళ్ళలో ఉంటుంది కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ జగన్ను ద్వేషించే వాళ్ళలో కూడా ఆ ద్వేషం, ఆ విషయం ఉంది. సోషల్ మీడియాలో కొందరు ఇప్పటికీ పెట్టే పోస్టులు, కొందరు ఆ టీవీ ఛానల్, కామెడీ ఛానల్ కొన్ని ఉంటాయి, అవి ఎప్పటికీ కామెడీ ఛానల్లే, వాళ్ళు ఏం మారుతారు. కానీ ఆ ఛానళ్ళు కొన్ని ఉంటాయి, నెత్తి మీద ఎవరి నెత్తి మీద ఒక పావలా పెట్టి వాళ్ళని కొంటారంటే నెత్తి మీద పావలా తీసుకుపోయి వాళ్ళని గోదావరిలో దూకేసి పంపించేస్తారు. అట్లా నెత్తి మీద పావలా పెడితే చెల్లుబాటు కదా ఏ విధంగా అయినా. అటువంటి వాళ్ళు కూడా సరే టైం ఏమంటారు, జగన్ ద్వేషించే వాళ్ళది కాబట్టి రకరకాలుగా పంచులు, సెటైర్లు, ఎటకారం ప్రదర్శిస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఒక ఎత్తు, అసలు జగన్ లేకుండా పోతే బాగుంటుంది కదా అనుకునే వాళ్ళది మరో ఎత్తు. ఇందులో సీనియర్ సిటిజన్లుగా ఉన్న వాళ్ళు, ఇన్ని రోజులు పెద్ద ప్రొఫెషనల్స్గా నటించిన వాళ్ళు, ఇన్ని రోజులు పెద్ద మానవతావాదులుగా నటించిన వాళ్ళు, వీళ్ళందరిలో కూడా అదే విషయమే. ఈ క్రమంలో తాజాగా చూడండి, అయ్యన్న పాత్రుడి గారి దగ్గర ఇంకో పెద్ద ఆయన వయసులో, ఎందుకు వయసు పెరుగుతుంది కొందరికి, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఒకటి ఆడియో అట్లా వీడియో బయటకు వచ్చింది అంతే. ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ అయ్యన్న పాత్రుడి గారి దగ్గర అంటున్నారు, వాడు ఓడిపోయాడంతే, వాడు సావలేదు, వానికి జనబలం ఉంది, ధనబలం ఉంది, కులబలం ఉంది, వానికి అవన్నీ, వాడు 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 ఓళ్ళ వాడిని రోజు కొడుతూనే ఉండాలి అని అంటే, దానికి అయ్యన్న పాత్రుడు గారు కూడా బాగా చెప్పారు, బాగా నచ్చావు, బాగా రెండు చేతులు ఇట్లా పట్టుకొని, ఇలా రెండు చేతులు ఆయన పెద్ద ఆయన చేతులు ఇట్లా పట్టుకొని, బాగా నచ్చావు, ఈ పాయింట్ బాగుంది, ఈ పాయింట్ ఏమైనా తాగుతున్నారా ఆడ లేదా, ఏదో అట్లా సెటప్ అట్లా కనిపించింది, కాకపోవచ్చులేండి కానీ అంటే మధ్యలో టేబుల్ చుట్టూ వీళ్ళు కూర్చుండేసరికి ఏడనటువంటి సెటప్ కనిపిస్తుంది కదా, అంటే ఆ సెటప్ కనిపించింది, నేను వాళ్ళు తాగుతున్నారు అనలేదు. అయితే అది ఈ పాయింట్ బాగుంది, చేతిలో ఈ పాయింట్ బాగుంది, ఈ పాయింట్ బాగుంది, బాగుంది, వాడు ఓడిపోయాడు అంతే, వాడు సావలేదు, వాడిని సత్యాంత వరకు రోజు కొడుతూనే ఉండాలి. ఈ స్థాయిలో విషమా మనుషుల మీద, సత్యాంత వరకు రోజు కొడుతూనే ఉండాలి. ఆహా, ఇంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు కనుక ఇదే పని చేసి ఉండింటే నిజంగా ఆశ్చర్యం వేసేది. ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి కొందరు మాట్లాడడము, ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి కొందరు టీవీ ఛానల్లో పనికి మాలిన పావల పనికిరాని వాళ్ళందరూ ఒక 10 పైసలకైనా పనికిరారు. వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళ గురించి నాకు అయితే అర్థం కాదు. కానీ ఇటువంటి వాళ్ళందరూ ఇప్పుడే కాదు, జగన్ సీఎంగా ఉన్నప్పుడు కూడా అట్లే మాట్లాడారు కదా. వాళ్ళ భార్యను, వాళ్ళను, కుటుంబ సభ్యుల్ని ఏం బూతులు మాట్లాడారు. కానీ ఒక మాటలో చెప్పాలంటే వైసీపీ వాళ్ళని పెద్ద ఏం చేసింటున్నారు, దాన్ని కంట్రోల్ కూడా చేసుకోలేకపోయారు, అది వేరే విషయం.
విమర్శలు వేరు, విమర్శ ఎప్పుడైనా ఉండాలి. అంటే అసభ్యంగా బూతులు మాట్లాడినా కూడా వైసీపీ ఏం చేయగలిగింది? అధికారం ఉండే కదా, వాళ్ళు అవన్నీ పట్టించుకోనట్లు అనిపించలేదు. ఏడో ఒకటో రెండో చిన్న చితగా కనిపించవచ్చు, కానీ ఇటువంటి వాళ్ళు చాలా అతి చేశారు బూతులతోటి. మరి ఇప్పుడేమో అధికారం వచ్చింది కదా అని రోడ్ల మీద పెట్టరేగి దాడులే కాదు, ఈ విధంగా చివరికి వాడు ఓడాడు అంతే, సావలేదు, సత్యంత వరకు రోజు కొట్టాలి అని అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచనలు, ఇంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వాలు బాబోయ్. నిజంగానే really scared where it leads to be అని చాలాసార్లు భయం వేస్తుంది, ఎక్కడికి దారి తీస్తుందా అని. అట్.